హాయ్, మీరు చూస్తున్న LA6 NEWS. Peddapalli జిల్లా కేంద్రంలోని పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ పై వినాయక నిమజ్జనం పూజలు కార్యక్రమంలో పాల్గొన్న పెద్దపల్లి ఎమ్మెల్యే Chintakunta Vijaya Ramanarao, municipal chairman doctor Mamata Reddy, municipal commissioner, కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, పోలీసులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
గంధాన్ ధారయామి. నానాగంధైః సుగంధితం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ధూపమాఘ్రాపయామి. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే.
ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. సమర్పయామి.
మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు, వినాయక స్వామి భక్తులకు అందరికీ ఆ విఘ్నేశ్వరుని నిమజ్జనం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి గత 9 రోజుల నుండి వారికి 10వ రోజు అనుకుంటా, మన నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వినాయకుని పెట్టిన దగ్గర నుండి 9 రోజులు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా, పెద్దపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆ విఘ్నేశ్వర స్వామికి మరి పూజలు చేసి రోజొక తీరు పూజలు జరిపి ఇవాళ మరి నిమజ్జనం జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో మరి మీ ద్వారా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక నిమజ్జనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
రమణారావు గారికి, అలాగే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్న కౌన్సిలర్లకు, ప్రజాప్రతినిధులకు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అందరి భక్తులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పెద్దపల్లి పట్టణంలో దాదాపు 9 రోజుల పాటు అన్ని రకాల పూజలు అందుకొని గంగమ్మ ఒడికి చేరుతున్న మన బొజ్జగణపయ్యని సాగనంపడానికి చాలా మంది వచ్చారు. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. నిమజ్జనానికి అవసరమైన 2 భారీ క్రేన్లను సింగరేణి దగ్గర నుంచి తీసుకొని రావడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడికి వస్తూ పోతున్న భక్తులకు కూడా, వచ్చే వాళ్ళకి కూడా పోలీస్ వాళ్ళు వారికి ప్రత్యేకమైన స్పెసిఫిక్ టైమింగ్ ఇవ్వడం అంది. అంటే ఈ మండపం నుంచి ఈ విఘ్ననాథుడు నుంచి బయలుదేరాలని ప్రజలందరూ అది కోఆర్డినేట్ చేస్తూ ఎటువంటి విఘ్నం జరగకుండా ఈ 9 రోజులు చేసిన పూజ ఫలితం దక్కాలి అంటే ఎటువంటి గొడవలు, మత సామరస్యాలు లేకుండా కూడా తీసుకొని వచ్చి, విఘ్నాన్ని తీసుకొని వచ్చి మన ఎల్లమ్మ గుండమ్మ చెరువులో నిమగ్నం చేయాలని కోరుకుంటూ అన్ని మెడికల్ అవైలబిలిటీ కూడా చేయడం జరిగింది. మెడికల్ టీమ్ కూడా ఇక్కడ ఉంది in case of any emergencies. And పలు చోట్ల, దాదాపు తొమ్మిది చోట్ల వాటర్ స్టేషన్స్ కూడా పెట్టడం జరిగింది. డాన్స్ చేసుకుంటూ రావడం ఇవన్నీ వీలైనంత వరకు కూడా ఎటువంటి గొడవలు జరగకుండా, డాన్స్ చేసేటప్పుడు ఎటువంటి అనర్థాలు జరగకుండా ప్రజలు కోఆర్డినేట్ చేస్తూ ముందుకు రావాలి. పోలీస్ వాళ్ళు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ దీన్ని మొత్తం సర్వైలెన్స్ కూడా చేస్తున్నారు. So I thank police department and medical department, every department who's been coordinating with us. Municipal department, ఇది మాకు నిమజ్జనం అయిపోయే వరకు దాదాపు నెక్స్ట్ డే 6 అవుతుంది. సో అంటే ఈ రోజు కూడా మిలాదున్ నబీ జరుగుతుంది. మసీదుల దగ్గర కూడా కొంచెం క్రౌడ్ ఉంటుంది. సో క్రౌడ్ కూడా అర్థం చేసుకొని వీక్షించడానికి, నిమజ్జనానికి వీక్షించడానికి వచ్చిన భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అందరూ కూడా చక్కగా ఈ 9 రోజులు ఎంతో నిష్ఠతోని చేసిన ఈ పూజని మన ఫలితం దక్కాలి అంటే ఈ తొమ్మిదో రోజు చక్కగా గంగమ్మ ఒడిలోకి చేరుతున్న గణపతయ్యని సాగనంపడానికి అందరూ తరలి రావాలని కోరుకుంటూ అందరికీ గణేష్ నిమజ్జన శుభాకాంక్షలు.